కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి తెలంగాణ రాష్ట్ర రైతాంగం పైన మరి వివక్ష చూపిస్తా ఉంది. మరి ఏదైతే యూరియా కేటాయింపుల్లో మరి ఏప్రిల్, మే, జూన్ నెలకు కావాల్సినటువంటి ఐదు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని మరి కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి కేటాయించినప్పటికీ కనీసం మరి ఇప్పటి వరకు కేవలం మూడు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని మాత్రమే మరి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి సప్లై చేయడం జరిగింది. మరి మిగిలినటువంటి రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియా కొరత వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా మరి యూరియా కోసం మరి వాళ్ళ కష్టాలు పడుతూ మరి పిఎస్సిఎస్ సెంటర్ల ద్వారా మరి ఇలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కనీసం మరి ఇప్పుడున్న కొరత మూలంగా మరి తెలంగాణ ప్రభుత్వం మరి ఒక రైతుకి మరి కనీసం రెండే రెండు యూరియా బ్యాగులు సప్లై చేయడం జరుగుతా ఉంది. దీనివల్ల ఇవాళ పి మరి వాళ్ళ రైతాంగం అంతా కూడా మరి క్యూ లైన్ లో బారులు తీరి నానా యాతన పడతా ఉన్నారు. ఇది ఈ యొక్క యూరియా కొరత అనేది వందకి వంద శాతం కేంద్ర ప్రభుత్వం సృష్టించిన సమస్య. మరి ఈ కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా సరే మరి ఏదైతే మరి లోటు ఉన్నటువంటి రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని తక్షణమే సప్లై చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారు మరి ఇటీవల అనేక మార్లు కేంద్ర ప్రభుత్వానికి సంబంధిత శాఖ మంత్రికి మరి ఇలా విన్నవించడం జరిగింది. అయినా కూడా ఇప్పటి వరకు మరి ఏదైతే ఉన్నటువంటి లోటు రెండు లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం సప్లై చేయలేదు. మరి మరి ఇప్పుడు కూడా మరి తెలంగాణ రైతాంగం యూరియా కొరతను ఎదుర్కొంటా ఉంది. మరి ఇవాళ తెలంగాణలో మరి ఈ యొక్క కొరత గురించి ఇవాళ రైతాంగం ముందు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని చులకన చేయాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి పని చేయట్లేదని చెప్పి పలచన చేయాలనే ఉద్దేశంతోనే కేంద్ర ప్రభుత్వం మరి బీజేపీ పనిచేస్తా ఉన్నట్టుగా కొట్టొచ్చినట్టు కనిపిస్తా ఉంది. మరి వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు కూడా మరి ఈ యూరియా కొరత మరి మేము సప్లై చేయలేకపోతున్నాం, మేము వాస్తవంగా కేటాయించిన ఐదు లక్షల టన్నులు మేము ఇవ్వలేకపోయామని మరి కారణాలు చెప్పకుండా మరి వాళ్ళ తప్పులు వాళ్ళు ఒప్పుకోకుండా ఇవాళ మరి ఇవాళ ఈ ఏదైతే రైతులు ఇబ్బంది పడుతున్న సమస్య ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద వారు నెట్టి మరి ఇవాళ రాజకీయ లబ్ధి పొంద పొంద పొందాలని మాత్రమే వాళ్ళు ప్రయత్నం చేస్తా ఉన్నారు. మరి వాళ్ళ తెలంగాణ యావత్ రైతాంగం అంతా కూడా మరి ఏదైతే యూరియా కొరత ఉందో ఇది ముమ్మాటికి ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మరి తెలంగాణ రైతాంగాన్ని ఇబ్బంది పెట్టాలనే ఆలోచనతోనే చేస్తా ఉన్నదని చెప్పి ఇది వందకి వంద శాతం బీజేపీ తప్పిదంగా భావించాలని చెప్పి ఈ రైతాంగాన్ని కోరడం జరుగుతా ఉంది.